Hi hello అండి, welcome back to Vijayawada auction properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ ప్రైమ్ లొకేషన్లో టూ బీహెచ్కే ఫ్లాట్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి విజయవాడ పటమట అశోక్ నగర్లో ఉందండి. ఇది బందర్ రోడ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. అలాగే టైమ్ హాస్పిటల్ కూడా చాలా దగ్గరలో ఉందండి. ఈ ప్రాపర్టీ అపార్ట్మెంట్లో మనకి టూ బీహెచ్కే ఫ్లాట్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా కార్ పార్కింగ్ స్పేస్ అండి. మనకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. దీని ఎస్ఎఫ్టీ వచ్చేసి నైన్ థర్టీ ఫైవ్, అలాగే thirty three square yards undivided share కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. దీని ఆర్పీ ప్రైస్ వచ్చేసి ముప్పై మూడు లక్షల యాభై రెండు వేలకి అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఇక్కడ నుంచి ఆర్పీ ప్రైస్ అనేది పెరిగే ఛాన్స్ ఉంటుందండి. ఆక్షన్ కాబట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వారి మీద డిపెండ్ అయి ఉంటుంది ప్రైస్ ఇంక్రీజ్ అవ్వటం. సో మనకి ఇందులో టూ బీహెచ్కే ఫ్లాట్ మనం చూస్తున్నాము. ఇది బెడ్రూమ్ అనమాట. ఇది బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసిన ఫ్లాట్ కాబట్టి మనకి లోపల వీడియో అవైలబుల్గా లేదు. మనకి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరైతే ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలి అనుకుంటున్నారో స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ఈ ప్రాపర్టీ లైవ్ విజిట్ కూడా చేయిస్తామండి. ఇంకా దాని పూర్తి డీటెయిల్స్ కూడా మేము మీకు చెప్తాము. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.